హలో అండి, ఇప్పుడు వీడియో ఏంటంటే గుడి దగ్గర లైట్ బిగిస్తున్నామండి. ఇదిగోండి, అబ్బాయి అయితే బిగిస్తున్నాడు. ఈ అబ్బాయి మెకానిక్ అబ్బాయి అమ్మవారి దగ్గర లైట్ బిగిస్తున్నాడు. వచ్చాడు, అక్క నేను బిగిస్తానులే అని చెప్పి వచ్చాడు. ఈ లైట్ అనేది ఆర్మీ అబ్బాయి సురేష్ అబ్బాయి ఇచ్చాడు, అతను ఇచ్చాడు. మనం అప్పటి నుంచి కూడా నేను బిగించలేకపోయినాను, ఎందుకంటే నాకు ఇంట్లో సరిలేదు, దానివల్ల నేను అక్కడ చేయలేకపోయినాను. ఇప్పుడు ఏమంటే దసరా మొదలైంది కదా, నవరాత్రులు, అందుకని ఖచ్చితంగా అమ్మకైతే అవసరము రా నాయన అంటే రా అనంగానే వచ్చేసాడు. ఇదిగోండి, లిచ్చిని అయితే రెడీ చేసుకున్నాడు. లైట్ పైన ఉంది కదా అది, అందుకని లిచ్చిని పాడైపోయింది, దాన్ని అంతా రిపేర్ చేస్తున్నాడు అబ్బాయి. వాళ్ళే చేస్తున్నారు పాపం. ఇద్దరు అబ్బాయిలు అయితే వచ్చారు. ఇద్దరు వచ్చి ఇలా బాగా గుడికి ఏమేమి స్విచ్ బోర్డులన్నీ కావాలి, ఏమేమి అని చెక్ చేసుకొని లైటు ఎట్లా పెట్టాలి అనేది పెట్టేసి లైట్ అయితే మేము దానికి రెడీ అవుతున్నాము.
లిచ్చిని తయారు చేస్తున్నాడు ఈ అబ్బాయి. చేస్తావు బీ, నువ్వు ఏమైనా చేస్తావు, నీకు తెలివితేటలు ఎక్కువ ఉండే.
వైరు బాక్సు అంతా మళ్ళా ఈ అబ్బాయి తెచ్చినాడు. దానికి ఒక స్టాండు వైరు ఈ అబ్బాయి తెచ్చినాడు.
ఇది చూడండి, కమ్మి జుట్టి కమ్మితో రెడీ చేస్తున్నాడు.
తెచ్చి ఆ అబ్బాయి నేను వేస్తా లెక్క అని చెప్పి దాంతోపాటు వైర్ అయితే రాలేదు, స్టాండ్ అయితే పైప్ అయితే ఇవ్వలేదు. సరే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి ఆ అబ్బాయి దగ్గర ఉన్న స్టాండ్ తెచ్చి ఆ అబ్బాయి అయితే బిగిస్తానని రెడీ అవుతున్నాడు. అంతా రెడీ చేసుకున్నాడు. గుడి దగ్గర అయితే ఇలా అయితే ఉందండి. పందిలు అయితే వేయలేదు, పందిలు కొంచెం ఇంకా టైం పడుతుంది, రేపు ఎల్లుండి వేసుకోవాలి. రేకులు దొరకలేదండి.
ఎప్పుడు ఫోనే, ఎప్పుడు ఫోనే.
ఈ అబ్బాయి రోజు ఫోనే, ఎక్కడికొచ్చినా ఫోనే, ఫోన్ అయితే వదలనే వదలడు.
ఈ అబ్బాయి వచ్చి లేట్ బిగిస్తున్నాడు పాప.
సరే ఇంకా అబ్బాయి అయితే స్వింగ్ అంతా వేసుకొని లైట్ సెట్ చేస్తున్నాడు. ఇదిగోండి ఈ లైటు
బుజ్జి తల్లే అంటాడు మళ్ళీ
ఇట్లా అయితే ఉంది గుడి దగ్గర.
ఏమంటారు తెలుసా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఇంకా పందిళ్ళు వేయలేదు. ఇదిగోండి ఇలా అయితే లైట్ అయితే బిగించేసినాం, అయిపోయింది ఆడికి అమ్మవారి కాడ. ఈ దీపస్తంభాలు అకోలు తీయించారు, అంటే భాగ్యలక్ష్మి ఎస్హెచ్జి అని సంఘం వాళ్ళు వాళ్ళు తీయించారు. వాళ్ళ నేమ్ కూడా వేసినాం మేము. ఇవి లైవ్లో కూడా చూపించాను నేను. ఈరోజు అయితే మేము పెట్టడం జరిగింది. పూజ అయితే ఈరోజు లేటుగా అయిందండి, ఎందుకంటే లైట్ బిగించుకొని గుడి అంతా కడుక్కొని అవన్నీ తీసి సర్దుకొని అన్నీ చేసే వాళ్ళకి అభిషేకం చేసాము అమ్మవారికి. ఆ అభిషేకం చేయడం ఇంత టైం పట్టిందండి, సెవెన్ థర్టీ అయిపోయింది అప్పటికే.
ఇప్పటికైతే పూజ అయితే మేము అయిపోయి చేసినాము. ఏదో అమ్మకు ఉన్నంతలో పండ్లు అవి పెట్టేసి పూజ అయితే రెడీ చేసాము. ఇక్కడైతే ఎవరు లేరండి, అంతా ఒక ఇరవై ఇండ్లు ఉన్నాయి. ఫ్రైడే అయితే వస్తారు. ఇప్పుడు మనం చేయాలి కదా నవరాత్రులు కాబట్టి అమ్మవారికి ఇలా అయితే నేను చేసుకున్నాను. మాకు కూడా ఇంట్లో పాపకు జ్వరము, ఏదో సింపుల్గా చేయాలి, అమ్మను వదలకూడదు అది అనేసి ఇలా అయితే చేసుకునేసినాము. గుడి అంతా కడిగేసి, ముందు పక్క అంతా కడిగేసి, అన్నీ సర్దుకొని చెట్లకు నీళ్ళు పట్టేసి, చాలా పని ఉంటుందండి అక్కడ అమ్మవారి కాడ. కానీ మనం చేయాలి, ఆమెనైతే మనం వదలకూడదు. ఎందుకంటే ఆమె మనం మనల్ని ఎన్నుకునేది కాబట్టి ఖచ్చితంగా మనం కష్టమైన నష్టమైన అమ్మవారికి అయితే చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా మా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.